శ్రీమాత్రే నమః. Dharma Shastram ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. కలియుగ ప్రభావం ఎలా ఉందంటే, మనిషికి ఎంత సంపాదన ఉన్నా అది చేతిలో నీటిమూటలా జారిపోతోంది. లక్ష్మీదేవి స్వతహాగా చంచల కదా, ఆ తల్లి ఒకచోట నిలకడగా ఉండదు అంటారు. కాని ఆ జగన్మాతను, ఆ ఐశ్వర్యాన్ని శాశ్వతంగా మన ఇంట, మన వంశంలోనే స్థిరపర్చుకునే మార్గం ఏదైనా ఉందా అంటే ఉందనే మన ఋషులు పురాణాలు ఘోషిస్తున్నాయి. పూర్వం రావణబ్రహ్మ అంతటివాడు తన సామ్రాజ్యం, తన ఐశ్వర్యం కలకాలం తన వంశానికే చెందాలని ఆశించి హిమాలయాల్లో ఆ శక్తిస్వరూపిణి అయిన కమలాత్మిక అమ్మవారిని ఉపాసించాడు. ఆయన భక్తికి మెచ్చిన ఆ తల్లి కరుణించి ఈ లోకంలో ఎక్కడా లభించని ఒక దివ్యమైన వనస్పతిని, అంటే ఒక అద్భుతమైన మూలికను వరప్రసాదంగా అనుగ్రహించింది. ఇది సామాన్యమైన వృక్ష సంబంధమైన వేరు కాదండోయ్, ఇది ఎప్పటికీ ఎండిపోని ఒక సజీవ సాక్ష్యం. మరి ఆ వనస్పతి యొక్క తత్వమేమిటి? అసలది ఎలా ఉంటుంది? సాధారణంగా చెట్టునుంచి ఒక పువ్వు కోస్తే సాయంత్రానికి వాడిపోతుంది, ఒక ఆకు కోస్తే ఎండిపోతుంది. కాని ఈ సంజీవనిలాంటి వనస్పతికి మరణం లేదు. ఇది అమృతతత్వం కలిగినది. ఇది నీళ్లు తాగదు. దీనికి కావాల్సింది రుద్రవీర్యుడైన ఆంజనేయస్వామివారి సింధూరం. ఇక్కడ ఒక గొప్ప సమన్వయం ఉంది చూడండి. లంకను దహనం చేసింది ఎవరు? హనుమంతుడు. మరి లంకను రక్షించే ఈ వేరుకి ఆహారం ఏది? అదే హనుమంతుడి సింధూరం. అంటే శివకేశవుల మధ్య భేదం లేదని, అంతా ఒకటే శక్తి అని చెప్పకనే చెబుతోంది ఈ ప్రకృతి. ఆ వనస్పతి వేరుని ఒక పట్టువస్త్రంలో ఉంచి దానికి గంధం, సింధూరం సమర్పిస్తే చాలు, అది చిన్నగా కదులుతూ ఆ శక్తిని స్వీకరిస్తూ సజీవంగా ఉంటుందట. సైన్స్కి అందని ఆధ్యాత్మిక అద్భుతం ఇది. ఈ వనస్పతి ఎవరి పూజామందిరంలో నిత్యం పూజలందుకుంటుందో అక్కడ సాక్షాత్తు ఆ రాజ్యలక్ష్మి తిష్టవేసుకుని కూర్చుంటుంది. తరాలు మారినా సరే ఆ వంశం నుండి సిరి సంపదలు ఎక్కడికీ పోవు అని అమ్మవారే స్వయంగా మాటిచ్చారు. రావణాసురుడు అనగానే మనకు గుర్తొచ్చేది ఆయన అహంకారం, సీతమ్మను ఎత్తుకుపోవడం. కాని ఆయన గొప్ప శివభక్తుడు, వేద పండితుడు అని మర్చిపోకూడదు. ఆయన తపస్సు అమోఘం. ఆయనకు ఒక కోరిక కలిగింది. నేను సంపాదించిన ఈ లంకా సామ్రాజ్యం, ఈ ఐశ్వర్యం నేనున్నా లేకపోయినా నా వంశానికే చెందాలి అని సంకల్పించుకున్నాడు. వెంటనే హిమాలయాలకు వెళ్ళాడు. ఘోరమైన తపస్సు ఆచరించాడు. ఎవరికోసం? సాక్షాత్తు ఆ కమలాత్మిక అమ్మవారికోసం. శ్రీవిద్యలో కమలాత్మిక అంటే సామాన్యమైన దేవత కాదు, ఐశ్వర్యానికి అధిష్ఠాన దేవత.
ఆయన ఉపాసన ఫలించింది. ఆ తల్లి ప్రత్యక్షమైంది. ఏం కావాలి రావణా అని అడిగింది. అప్పుడు రావణుడు తన కోరిక చెప్పాడు. ఆ తల్లి నవ్వి సృష్టిలో ఎక్కడా లభించని అత్యంత అరుదైన ఒక వనస్పతిని, అంటే ఒక అద్భుతమైన మూలికను వరప్రసాదంగా అనుగ్రహించింది. సైన్స్కి అందని ఆధ్యాత్మిక అద్భుతం ఇది. ఈ వనస్పతి ఎవరి పూజామందిరంలో నిత్యం పూజలందుకుంటుందో అక్కడ సాక్షాత్తు ఆ రాజ్యలక్ష్మి తిష్టవేసుకుని కూర్చుంటుంది. తరాలు మారినా సరే ఆ వంశం నుండి సిరిసంపదలు ఎక్కడికీ పోవు అని అమ్మవారే స్వయంగా మాటిచ్చారు. మరి అంతటి మహిమాన్వితమైన ఆ వనస్పతి విశేషాలేమిటి? సామాన్యులకు అది లభిస్తుందా? దాని వెనుక దాగి ఉన్న ఆ దైవిక రహస్యం ఏమిటో ఇప్పుడు భక్తిపూర్వకంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రావణాసురుడు అనగానే మనకు గుర్తొచ్చేది ఆయన అహం.
ఇక్కడ మనం ఒక విషయాన్ని నిశితంగా పరిశీలించాలి. రామాయణ యుద్ధం జరిగింది. రావణుడిని రాముడు సంహరించాడు. ధర్మం గెలిచింది. కాని యుద్ధమయ్యాక రాములవారు ఆ లంకారాజ్యాన్ని తనతో అయోధ్యకు తీసుకువెళ్లారా? పోని లంకను తన రాజ్యంలో కలిపేసుకున్నారా? లేదు. మరేం చేశారు? మళ్లీ ఆ రాజ్యాన్ని ఎవరికిచ్చారు? రావణుడి సొంత తమ్ముడైన విభీషణుడికే పట్టాభిషేకం చేశారు. ఎందుకని? అక్కడే ఉందండి ఆ వనస్పతి మహిమ. అమ్మవారి వరం ప్రకారం ఆ వేరు ఎక్కడుంటే ఆ వంశానికే రాజ్యం దక్కుతుంది. రావణుడు పోయినా ఆ వేరు లంకలోనే ఉంది కాబట్టి ఆ వంశానికి చెందిన విభీషణుడికి రాజ్యం దక్కిందే తప్ప పరాయివారి పాలు కాలేదు. ఆహా, దైవసంకల్పం ఎంత విచిత్రమైనది! మనమనుకుంటాం ఇప్పుడు మనం చూస్తున్న శ్రీలంకనే రావణుడి లంక అని. కాని మన ఋషులు, సిద్ధపురుషులు ఏం చెబుతున్నారంటే, అసలు లంక వేరు. అది సముద్ర గర్భంలోనో లేదా మన కంటికి కనిపించని గుప్త రూపంలోనో ఉందట. ఆ గుప్త లంకలోనే ఈ దివ్యశక్తులన్నీ దాగి ఉన్నాయి. సత్యయుగం వస్తే తప్ప అది మళ్లీ బయటపడదు అని అంటారు. మరి ఈ కలియుగంలో ఆ వేరు మనకు దొరుకుతుందా? అది మార్కెట్లో దొరికే వస్తువు కాదు. కోట్లు పోసినా కొనలేం. పూర్వజన్మ సుకృత ఉండి, దైవానుగ్రహం ఉండి, గురువు పట్ల భక్తి శ్రద్ధ ఉన్నవారిని ఆ అమ్మవారే ఎన్నుకుని వారి ఇంటికి చేరుతుందట. ఎవరింట్లో ఆ వనస్పతి కాలు పెడుతుందో ఆ ఇంట్లో ఏడు తరాల వరకు సంపదకు లోటుండదు. మన సనాతన ధర్మంలో ఎన్ని రహస్యాలున్నాయో చూశారా? రావణుడి దగ్గర మనకు నచ్చని గుణాలుండవచ్చు, కాని ఆయన తపస్సు నుండి, ఆయన సాధించిన వరాల నుండి మనం తెలుసుకోవాల్సింది చాలా ఉంది. కేవలం ధనాన్ని సంపాదించడమే కాదు, దానిని ధర్మబద్ధంగా కాపాడుకోవడం కూడా ముఖ్యమే. ఆ వనస్పతి మనకు దొరికినా దొరకకపోయినా ఆ కమలాత్మిక అమ్మవారి పాదాలను గట్టిగా పట్టుకుందాం. అమ్మా, నీవే మాకు దిక్కు అని నమ్ముకుంటే, ఆ తల్లి కరుణా కటాక్ష వీక్షణాలు మనపై ప్రసరిస్తే మన ఇల్లు కూడా ఒక స్వర్ణ లంకలా మారుతుంది. మన పిల్లలు, మన వంశం సుఖసంతోషాలతో వర్ధిల్లుతారు. మనందరి ఇళ్లలో శాంతి సౌభాగ్యాలు వెల్లివిరియాలని, ఆ లక్ష్మీనారాయణుల అనుగ్రహం మనపై ఎల్లప్పుడూ ఉండాలని మనసారా కోరుకుంటూ స్వస్తి.